ఒక్క దెబ్బతో ఒకే ఒక్క మాటతో తేల్చి అవతల పడేయండి. Kalyan is winner, Tanuja is winner. మిగతా అన్నీ వద్దు, జియో హాట్స్టార్, యూట్యూబ్ పోల్స్ ఏం వద్దబ్బా, ఒక్క సింగిల్ మాట చెప్పండి. Kalyan is winner, Tanuja is winner. రెండిట్లో ఏది అనుకుంటున్నారు ప్రజలు? నిజంగా ఎవరిని విన్నర్గా కోరుకుంటున్నారు? అందులో ఫేక్ ఉండొచ్చు, అబద్ధాలు ఉండొచ్చు, మ్యానిపులేషన్ ఏమైనా ఉండొచ్చు, కానీ మన కామెంట్స్ అయితే సెక్షన్లో అయితే అబద్ధాలు చెప్పలేరు కదా, పర్సనే వచ్చి కామెంట్ చేయాలి కదా. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రెండు వేల కామెంట్స్ టార్గెట్. ఛానల్కి లైక్ సబ్స్క్రైబ్ కూడా అడగకుండా అడుగుతున్నాం, ఖచ్చితంగా కామెంట్ చేయండి. Tanuja is winner, Kalyan is winner, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఈరోజు హౌస్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే తనూజాకి ఎందుకు ఓటింగ్లో భారీ మార్పులు వస్తున్నాయి? ఫస్ట్ ఏవీల యొక్క కాన్సెప్ట్ చెప్తా. ఏవీలు అనేవి వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ జనాల్ని ఇంప్రెస్ చేసేటువంటి థింగ్స్ ఉంటాయి. ఇమాన్యుల్ ఏవి పీక్ ప్యాకాట్ ఆడేశారు, ఫస్ట్ రోజు రిలీజ్ చేశారు. అతనికి ఓటింగ్ వేసుకోవడానికి డెబ్బై రెండు గంటల వరకు టైం ఇచ్చారు, బాగా హిట్ అయింది ఆ ఏవి. ఆ తర్వాత వచ్చినటువంటి తనూజ ఏవి కొంతమందికి బాగా నచ్చింది, కొంతమందికి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. రీతు అమ్మాయికి బాండ్ చూపించలేదని, కళ్యాణ్ ఎక్కువ ఫ్రెండ్గా చూపించారని ఏదో తనూజ ఇన్సిస్ట్ చేస్తూ కళ్యాణ్ ఎత్తున పెట్టుకుంది. అతని crush eighth eighth class crush పేరు కూడా ఇదే అన్నట్టు ఈఎంఐ ఇంట్రెస్ట్ చూపించింది, ఇంట్రెస్ట్ చూపించింది అన్నట్టు. ఓకే, కొన్నిసార్లు అతను కూడా కాళ్ళ దగ్గర కూర్చోవడం చూపించారు కాదంటలేదు, బట్ కళ్యాణ్ కూడా ఇంట్రెస్ట్ చూపించిన సీన్స్ ఉన్నాయి. మరి కళ్యాణ్ ఏవీలు యాడ్ చేస్తే యాడ్ చేస్తారో ఈ రోజు తెలియదు. ఇలా చూపించారు. కొంతమంది డిసప్పాయింటర్, కొంతమంది బాగుందన్నారు తనూజ. అది డిమన్ పవన్ విషయానికి వచ్చేటప్పుడు కొంతమంది చాలా బాగుందన్నారు, కొంతమంది వాళ్ళ ఫాదర్ ఫాదర్ని ఎక్కడ ఇన్వాల్వ్ చేయలేదు అంటే చాలామంది కోపడ్డారు. ఎమోషనల్ బాండ్ చూపించలేదు డిమన్ పవన్కి సంబంధించి, ఎంతసేపు రీతు గురించి ఎక్కువ ఉందని వాళ్ళు కూడా కంప్లైంట్ చేశారు. ఇది వీళ్ళ ముగ్గురు ఏవీలు. ఇది ఈ రోజు రాబోతున్నటువంటి సంజన ఏవి పక్కన పెడితే ఎలాగో ఫిఫ్త్ పొజిషన్ కాబట్టి ఎలా ఉన్నా సరే పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. మీ ఇమాన్యుల్ ఓటింగ్లో తేడా రావచ్చు తప్ప ఆ ఓటింగ్ ఎటువంటి మార్పు ఉండదు. కళ్యాణ్ ఏవి విషయానికి వచ్చేసరికి కళ్యాణ్ ఏవి విపరీతంగా హెల్ప్ అవుతుంది ఓట్లు పడడానికి అని చాలామంది నమ్ముతున్నారు, ఎందుకంటే ప్రోమో చూసిన తర్వాత. కానీ మనకున్నటువంటి స్ట్రాంగెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది పెద్దగా హెల్ప్ అయ్యే అవకాశం లేదు. ఏవి కట్టు బాగున్నా కూడా ఓట్లు వేయడానికి వాళ్ళకి అవకాశమే లేదు. ఓ ఎప్పుడైతే ఏవి వచ్చిందో ఆ ఏవి వచ్చిన రెండు గంటలకి ఒక గంటకి క్లోజ్ అయిపోతుంది ఓటింగ్. సో దాని ఇంపాక్ట్ తక్కువ ఉంటుంది కళ్యాణ్కి. అందువల్ల నిన్న వచ్చిన తనూజ ఏవి నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫ్యామిలీ ఆడియన్స్ ఎమోషనల్ పాయింట్ బాగా కనెక్ట్ అయ్యారు వాళ్ళు. అరవటం ఓకే రాంగ్, ఏ ప్రతిసారి ఏడవడం కూడా రాంగ్, కానీ ఎమోషనల్ కంటెంట్ని బాగా చూపించారు. భరణి విషయంలో కావచ్చు, ఇమాన్యుయల్తో ఫ్రెండ్షిప్ కావచ్చు, ఇవన్నీ బాగా చూపించారు తనూజకి. అది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇప్పుడు తనూజాకి హెల్ప్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఈ ఐదు గంటల్లో ఆమె ఓటింగ్లో భారీ మార్పు రాబోతుందని. కళ్యాణ్ ఏవి ప్రోమో పెద్దగా జనాల్లోకి వెళ్ళలేదు ఈ గ్యాప్లోని. One one twenty four hours అయ్యేసరికి, వన్ డే అయ్యేసరికి ఆ ఎడిట్లు కానీ అవన్నీ బాగా చేస్తున్నారు. వాళ్ళ సపోర్టర్స్ కావచ్చు, పీఆర్ టీమ్ కావచ్చు, తనూజ ఎవరికైనా చేస్తున్నారు, డీమన్కి చేస్తున్నారు, ఇమాన్యుయల్కి చేస్తున్నారు, కళ్యాణ్ వచ్చుంటే వాళ్ళు చేసేవారు. సో చేస్తున్నారు. ఇది జనాల్లోకి బాగా వెళ్ళటం వల్ల ఈ ఓటింగ్లో కళ్యాణ్ని కిందకి నెట్టడానికి తనూజాకి ఈ అంశం ఈ లాస్ట్ ఐదు గంటల్లో ఈ అంశం బాగా ఉపయోగపడుతోందని, తద్వారా ఆమె ఓటింగ్లో భారీ మార్పులు ఇచ్చి ఆమె గెలుపు తథ్యమయ్యే సిచ్యువేషన్ కనిపిస్తుందని తనూజ ఫ్యాన్స్ స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. మరి మీరేమంటారు? Winner is Kalyan, winner is Tanuja, winner is Tanuja, winner is Kalyan, రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, మీరు తేల్చి అవతల పడేయండి గెలుపు ఎవరిది అనేది.